మే 5 శుక్రవారం రోజున మనకు వైశాఖ పౌర్ణమి రానుంది. ఈ వైశాఖ పౌర్ణమి అనేది చాలా ప్రత్యేకమైనది. ఈ వైశాఖ పౌర్ణమి రోజున మనం ఉత్తరేణి వేరుతో ఈ విధంగా చేస్తే గనక మీకున్నటువంటి దరిద్ర బాధలన్నీ కూడా తొలగిపోతాయి. ఎంతటి దరిద్రం అనుభవిస్తున్న వారు అయినా సరే అపర కుబేరులు అవ్వడం ఖాయం. ఖచ్చితంగా వైశాఖ పౌర్ణమి రోజు ఉత్తరేణి వేరుతో ఇప్పుడు నేను చెప్పబోయే విధంగా చేసి చూడండి. మీరు ఊహించనంత అద్భుతమైన ఫలితాన్ని పొందగలుగుతారు. ఇంతకంటే మంచిది ఇంకొకటి లేదు అని చెప్పుకోవచ్చు. ఈ పరిహారాన్ని ఎవరైనా సరే చేసుకోవచ్చు. బిచ్చగాడు కూడా కోటీశ్వరులను చేసే అద్భుతమైన పరిహారం ఈ ఉత్తరేణి వేరుతో మనకు సాధ్యమవుతుంది. ఈ ఉత్తరేణి వేరు అనేది చాలా పవిత్రమైనది. అతీంద్రియ శక్తులను కలిగిన ఈ ఉత్తరేణి మొక్క లక్ష్మీప్రదమైనది. ఈ ఉత్తరేణి మొక్క ఇలా చేసి చూడండి చాలు. ముఖ్యంగా ఈ పరిహారం అనేది పౌర్ణమి రోజు కానీ, ఆదివారం రోజు కానీ, మంగళవారం రోజు కానీ చేయవలసి ఉంటుంది. ఈ పౌర్ణమి రోజు చాలా పవిత్రమైన రోజు కాబట్టి ఈ వైశాఖ పౌర్ణమి రోజున ఉత్తరేణి మొక్కతో ఈ పరిహారాన్ని చేసుకోవచ్చు. ఈ వైశాఖ పౌర్ణమి అనేది చాలా పవిత్రమైనది. అందులోనూ వైశాఖ పౌర్ణమి అనేది శుక్రవారంతో కలిసి వస్తుంది. అంతేకాకుండా మే 5 శుక్రవారము వైశాఖ పౌర్ణమి, అందులోనూ చంద్రగ్రహణం, ఇవన్నీ కలిసి రావడం చాలా విశేషం. ఈ విశేషమైన రోజున ఉత్తరేణి వేరుతో ఈ విధంగా చేస్తే మీకు ఎంతటి బాధలు, ఎంత దరిద్రం అనుభవిస్తున్న వారు అయినా సరే అపర కుబేరులు అవ్వగలరు. కోట్లు కోట్లు సంపాదించగలరు. మీకున్నటువంటి జాతక దోషాలు, దరిద్ర బాధలు, నరదిష్టి, నరఘోష, నరపీడ, నకారాత్మక శక్తి, ప్రతికూల శక్తులు వంటివి ఖచ్చితంగా దూరమైపోతాయి. ఈ వైశాఖ పౌర్ణమి రోజున దానం చేయడం వల్ల కూడా చాలా మంచి ఫలితం ఉంటుంది. వైశాఖ పౌర్ణమి అనేది చాలా పవిత్రతతో కూడినది. ఈ వైశాఖ పౌర్ణమికి ఎంతో విశిష్టత కూడా ఉంది. వైశాఖ పౌర్ణమి రోజున ఎవరికి ఏ చిన్న దానం చేసినా కోట్లు కోట్లు దానం చేసినంత పుణ్యఫలం దక్కుతుంది. కోటి జన్మల పుణ్యఫలంతో కోటీశ్వరులు అవ్వడాన్ని ఏ దుష్టశక్తి కూడా ఆపలేదు. అలానే వైశాఖ పౌర్ణమి రోజున లక్ష్మీదేవి విష్ణుమూర్తి ఫోటోని భక్తి శ్రద్ధతో పూజించాలి.
అలానే పరమశివుణ్ణి కూడా వైశాఖ పౌర్ణమి రోజు పూజించవచ్చు. అంతేకాకుండా అఖండ ఐశ్వర్యయోగం కలగాలి అంటే ఈ వైశాఖ పౌర్ణమి రోజున ఓం మాధవేయ నమః అని 11 సార్లు ఎవరైతే జపిస్తారో వారికి సకల సంపదలు కలిగి తీరుతాయి. అంతేకాకుండా ఈ వైశాఖ పౌర్ణమి రోజున కృష్ణుణ్ణి కూడా భక్తి శ్రద్ధతో పూజించి అటుకుల పాయసాన్ని నైవేద్యంగా పెడితే గనక వారు అపర కుబేరులు అవ్వగలుగుతారు. ఎందుకంటే పురాణాల ప్రకారం చూసుకుంటే శ్రీకృష్ణుడు నిరుపేదవాడు అయినా కుబేరస్వామిని కరుణించి కటాక్షించిన రోజు కుబేరస్వామి ధనానికి అధిపతిగా మారాడు. అలానే ఈ వైశాఖ పౌర్ణమి రోజు మనం కూడా శ్రీకృష్ణుణ్ణి భక్తి శ్రద్ధతో పూజించి ఓం మాధవాయ నమః అనే మంత్రాన్ని జపిస్తూ ఉంటే గనక వారికి కూడా సకల సంపదలు కలుగుతాయి అని మనకు శాస్త్రం చెబుతుంది. ఈ వైశాఖ పూర్ణిమ రోజున సాయంకాలం సంధ్యాదీపం పెట్టడం వల్ల లక్ష్మీదేవి మన ఇంటి లోపలికి ప్రవేశించి మనల్ని ధనవంతులను చేస్తుంది. అయితే ఉత్తరేణి వేరుతో ఏ విధంగా చేయాలి అనే విషయాన్ని తెలుసుకోబోయే ముందు మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టు అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేయడం మర్చిపోవద్దు. అయితే ఉత్తరేణి మొక్క అనేది ఎక్కడ పడితే అక్కడే లభిస్తూ ఉంటుంది. ఉత్తరేణి మొక్క చాలా శక్తివంతమైనది, అతీంద్రియ శక్తులు కలిగినది. ఉత్తరేణి మొక్క అనేది లక్ష్మీప్రదమైనది. ఉత్తరేణి మొక్కకి లక్ష్మీదేవికి చాలా దగ్గరి సంబంధం ఉంది. ఉత్తరేణి మొక్కతో ప్రత్యేకమైన తిథి వారాల్లో ఉత్తరేణి మొక్క వేర్లతో ఇలా చేస్తే మీరు నిజంగా నమ్మలేని ఆశ్చర్యపోయేంత అద్భుతాలను చూస్తూ ఉంటారు. తప్పకుండా ధనం అనేది ఆకర్షించబడుతుంది. డబ్బు రావడాన్ని ఏ దుష్టశక్తి కూడా మీకు ఆపనే ఆపలేదు. అయితే ఉత్తరేణి మొక్క ఎక్కడ పడితే అక్కడే లభిస్తుంటుంది. ఉత్తరేణి మొక్క దగ్గరికి వెళ్ళి ఒక చెంబెడు నీరుని పోసి ఉత్తరేణి మొక్క దగ్గర కొంచెం పసుపు కుంకుమను వేసి ఉత్తరేణి మొక్క యొక్క వేర్లను సేకరించాలి. ఆ వేర్లను సగానికి కట్ చేయాలి. ఆ తరువాత నీటిగా మట్టి లేకుండా కడిగి తడి ఆరిపోయే వరకు తుడిచివేయాలి. ఆ తరువాత ఉత్తరేణి వేరుని తీసుకొని ఒక ఎర్రటి వస్త్రంలో పెట్టాలి. వస్త్రంలో కొంచెం అంటే ఒక గుప్పెడు రాళ్ల ఉప్పుని వేయాలి. అలానే చిటికెడు పసుపు, చిటికెడు కుంకుమ, ఒక చిటికెడు పచ్చ కర్పూరం పొడిని ఆ ఎర్రటి వస్త్రంలో వేసి మూటలాగా కట్టాలి. ఆ మూటను పౌర్ణమి సమయంలో అంటే రాత్రి సమయంలో లక్ష్మీదేవి ఫోటో ముందు పెట్టి మీకున్నటువంటి సమస్యలను చెప్పుకోవాలి. మీరు ఆర్థికపరమైనటువంటి ఎన్ని ఇబ్బందులైతే ఎదుర్కొంటున్నారో ఆ ఇబ్బందులు మళ్ళీ మళ్ళీ రిపీట్ కావద్దు అని మనసులో సంకల్పించుకొని మీరు లక్ష్మీదేవతను తలుచుకుంటూ, విష్ణుమూర్తిని కూడా తలుచుకుంటూ, మీకు ఇష్టమైన దైవాన్ని కూడా తలుచుకుంటూ ఆ మూటను తీసుకొని వెళ్ళి మీకు ఎక్కడైతే ధనం దాచుకుంటారో ఆ ప్రదేశంలో ఆ మూటను ఉంచండి. ఇలా ఉంచడం వల్ల మీరు నమ్మలేని అఖండ ఐశ్వర్య యోగాన్ని పొందుతారు. మనకు వైశాఖ పౌర్ణమి అన్ని పౌర్ణమిల కంటే కూడా ఎక్కువ ప్రాముఖ్యత కలిగి ఉంది. ఈ వైశాఖ పౌర్ణమి రోజున దానం ధర్మం చేసిన సకల సంపదలు కలుగుతాయి. అందులోనూ వైశాఖ పౌర్ణమి అనేది శుక్రవారంతో కలిసి వస్తుంది. లక్ష్మీదేవి యొక్క పూర్తి అనుగ్రహాన్ని పొందగలుగుతారు. ఇక ఈ ఉత్తరేణి వేరుతో పాటు పసుపు, కుంకుమ, పచ్చకర్పూరాన్ని, ఉప్పుని కూడా వేశాము. దొడ్డుప్పు అంటే లక్ష్మీదేవికి ఎంతో ఇష్టం. ఇవన్నీ వేయడం వల్ల ధనం అనేది విపరీతంగా ఆకర్షించబడుతుంది. ఇలా మీకు ఇంట్లోనే కాకుండా ఈ మూటను షాప్లో డబ్బుని దాచే ప్రదేశంలో అంటే గల్లపెట్టలో కానీ లేదా డబ్బు ఉంచే బాక్సులో కానీ ఉంచడం వల్ల కూడా ధనాకర్షణతో పాటు జనాకర్షణ కూడా విపరీతంగా పెరిగిపోతుంది. ఇక ఈ వైశాఖ పౌర్ణమి రోజున ఉత్తరేణి వేరుతో ఇప్పుడు నేను చెప్పినట్టుగా చేసి చూడండి, మీరు నమ్మలేని అద్భుత ఫలితాన్ని పొందగలుగుతారు. ఉత్తరేణి మొక్క అనేది ఆధ్యాత్మిక పరంగానే కాకుండా ఆరోగ్యపరంగా కూడా ఎంతో మేలును చేస్తుంది. మన పూర్వీకుల కాలం నుండి కూడా ఉత్తరేణి మొక్కతో ఎంతోమంది ఎన్నో రకాల పరిహారాలు చేసి అందులో అద్భుతమైన విజయాలను సాధించారు. కాబట్టే ఇప్పటికీ కూడా పరిహారం ఆచరణలో ఉంది. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయడం మర్చిపోవద్దు.